Welcome to Icon India. ఎవరైతే తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్ తెలంగాణ ఆర్టీసీకి సంబంధించినటువంటి ఇక్కడ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీకి సంబంధించి, మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీకి సంబంధించినటువంటి ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారికి సంబంధించి Icon India లైవ్ క్లాసెస్ని ప్రారంభిస్తూ ఉంది. అయితే ఇక్కడ చాలామందికి కూడా ఈ ఏదైతే ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీ కానీ మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీకి సంబంధించినటువంటి ఉద్యోగాల ప్రొఫైల్ ఎలా ఉంటుంది అనేటువంటి ఒక డౌట్ ఉంది. ఈ ఉద్యోగాలు ఎలా ఉంటాయి అనేది నేను ఈ వీడియో ద్వారా చాలా క్లారిటీగా మీకు చెప్తా. సో ఏం వర్క్ చేయాల్సి ఉంటుందో కూడా చెప్తాను. సో దీనికోసం మీరు వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి, ఎవరైతే ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వారికి సంబంధించి. ఇక్కడ ఎనీ డిగ్రీ ఉన్నటువంటి అప్ టు 42 ఇయర్స్ వరకు ఏజ్ కలిగినటువంటి వారు ఈ ఉద్యోగాల కోసం అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకి సంబంధించినటువంటి వారు. దేనికి సంబంధించి అని అంటే ఇక్కడ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీకి సంబంధించినటువంటి ఉద్యోగం కోసం. అలాగే మెకానికల్కి సంబంధించినటువంటి సూపర్వైజర్ ట్రైనీ ఏదైతే ఉందో దీనికి మెకానికల్ విభాగంలో బీటెక్ చేసినటువంటి వారు కానీ డిప్లొమా చేసినటువంటి వారు కానీ అప్లై చేసుకునేందుకు అర్హత కల్పిస్తూ ఉన్నారు. ఈ రెండు ఉద్యోగాలకి కూడా 27,000 నుంచి బేసిక్ స్టార్ట్ అవుతూ ఉంది. అంటే జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఇతర అలవెన్సులతోటి కలుపుకొని ఒక 35 నుంచి 37 వేల మధ్యన ఇక్కడ మీరు శాలరీ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అప్ టు 80,000 వరకు ఇస్తూ ఉన్నారు. ఇక నెక్స్ట్ పిఆర్సీస్ అనేటువంటివి అప్లికేబుల్ అవుతే ఇంకో 4-5 వేలు అదనంగా వస్తాయి మీకు. సో ఇలా మీ శాలరీ అనేది ఎబో 35 నుంచి స్టార్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఇది దృష్టిలో పెట్టుకోండి. ఇప్పుడు నోటిఫికేషన్లు లేవు అని చెప్పేసి అందరం ఎదురు చూస్తూ ఉన్నాం. అయితే ఎవరైతే సీరియస్గా ఉండి జాబ్ సాధించాలి, జాబ్ అవసరం ఉంది, జాబ్ సాధిస్తేనే లైఫ్ ఉంటుంది అనుకునేటువంటి వారికి ఇది మంచి అవకాశం. ఎందుకు అని అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరగబోతూ ఉంది. అంటే ప్రభుత్వం దీన్ని రిక్రూట్ చేస్తూ ఉంది, దీన్ని తర్వాత తీసుకెళ్ళి కార్పొరేషన్కి, ఆర్టీసీ కార్పొరేషన్కి అటాచ్ చేస్తారు. అంటే మనం ప్రభుత్వ ఉద్యోగులుగానే కొనసాగుతాము అనేటువంటి అంశాన్ని మీరు ఇందులో క్లారిటీ కలిగి ఉండాలి. అయితే ఇక్కడ ఈ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీకి సంబంధించినటువంటి ఉద్యోగాలకి సంబంధించినటువంటి హైరార్కీ ఎలా ఉంటుంది, ఏం చేయాలి, ఎక్కడ వర్క్ చేయాలి, సో జాబ్ విధానం ఎలా ఉంటుంది, ఎలాంటి వర్క్స్ తోటి ముందుకెళ్లాల్సి ఉంటుంది అనేది అన్నీ మాట్లాడదాం. ఓకే, మెకానికల్కి సంబంధించినటువంటి అంశాలు కూడా. అయితే Icon India ఈ సిలబస్కి సంబంధించి ప్రీవియస్గా మనం చెప్పినాం, సూపర్వైజర్ యాప్టిట్యూడ్ అనేటువంటి ఒక సబ్జెక్ట్ని అడుగుతూ ఉన్నారు. ఇది గేమ్ చేంజర్ మీ ఎగ్జామ్కి. ఎందుకు అని అంటే చాలామంది ఆర్థమెటిక్, రీజనింగు, అలాగే బేసిక్ ఇంగ్లీషు, జనరల్ స్టడీస్ ఇవన్నీ చదువుకొని ఉంటారు. కానీ ఎవరైతే ఇక్కడ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనింగ్కి ప్రిపేర్ అయ్యేటువంటి వారు ఉన్నారో, అలాగే మెకానికల్ జాబ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వారు ఉన్నారో, వీరు ఇక్కడ ఈ సూపర్వైజరీ యాప్టిట్యూడ్కి సంబంధించినటువంటి దానిని ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఇద్దరికి కూడా ఉంది. ఇది 60 మార్క్స్. అక్కడ అందరికీ సమానంగా వస్తాయి మార్క్స్. ఈ 60 మార్క్స్లో ఎక్కువ స్కోర్ చేస్తే మనం మెరిట్లో ఉండడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇదంతా కూడా ఆర్టీసీ రిలేటెడ్ డిపార్ట్మెంట్ విధానంలో ఎగ్జామ్ ఉంటుంది. అంటే ఆర్టీసీ విభాగానికి సంబంధించినటువంటి అన్ని అంశాల మీద మీకు పట్టు ఉండాలి. అది కూడా మనం మాట్లాడదాం. సో ఇక్కడ దీనిని మనం ఎక్స్క్లూజివ్ లైవ్ క్లాసెస్ ద్వారా అందించబోతా ఉన్నాం. ఈ యాప్టిట్యూడ్కి సంబంధించినటువంటిది మనం ఎక్స్క్లూజివ్ లైవ్ క్లాసెస్ ద్వారా అందిస్తూ ఉన్నాం. మిగతా సబ్జెక్టులన్నీ కూడా మీకు ఇక్కడ రికార్డెడ్ లైవ్ మోడ్లో అందించడం జరుగుతూ ఉంది. దీనికోసం మనం కోర్స్ని లాంచ్ చేసినాం. ఈ కోర్స్ మీకు ఇక్కడ Icon India యాప్లో అవైలబుల్గా ఉంటుంది. ఈ కోర్స్ ద్వారా మీరు రిజిస్టర్ అవ్వచ్చు. సో ఈ కోర్స్ వ్యాలిడిటీ అనేది అప్ టు మీకు ఎగ్జామ్స్ ఫినిష్ అయ్యేంత వరకు ఉంటుంది. అది 6 నెలలు కానీ సంవత్సరం కానీ. కానీ ఇక్కడ ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి, అంత టైం ఉండకపోవచ్చు, ఎగ్జామ్స్ త్వరగా పెడతారు. మీకు డిసెంబర్ 30 నుంచి అప్లికేషన్ స్టార్ట్ అవుతూ ఉంది. డిసెంబర్ 30 నుంచి స్టార్ట్ అయితే జనవరి 20కి అప్లికేషన్ కంప్లీట్ అవుతుంది. అప్లికేషన్ కంప్లీట్ అయ్యే ముందో ఆ తర్వాతనో ఎగ్జామ్ డేట్స్ని అనౌన్స్ చేస్తారు. హార్డ్లీ మీకు 90 డేస్ నుంచి 120 డేస్ ఉండే ఛాన్స్ ఉంది హార్డ్లీ. లేదు దాన్ని ఇంకా ఎర్లీగా పెట్టాలనుకుంటే మీకు ఉండేటువంటి టైం 60 to 90 days మాత్రమే. సో దీనికి సంబంధించి మనం ఇప్పుడు ఈ TGSRTCకి సంబంధించినటువంటి ఈ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనింగ్కి సంబంధించి, అలాగే ఇక్కడ మెకానికల్ సూపర్వైజర్ ట్రైనింగ్కి సంబంధించినటువంటి క్లాసెస్ని ఒక కోర్సు ద్వారా మీకు అందిస్తూ ఉన్నాం. ఇక మీరు ఈ కోర్సులో జాయిన్ అయితే ఈ రెండు జాబ్స్కి రాసుకునేలాగా కోర్సు ఉంటుంది. లేదు నేను ఏదో ఒకటి రాసుకుంటా సార్ అని అంటే ఇంకొకటి మీకు అందులో అడిషనల్గా కనబడుతుంది, అది మీకు అవసరం ఉంటే ప్రిపేర్ అవ్వచ్చు, దీన్ని లేదు అని అంటే లేదు. ఇక్కడ సూపర్వైజరీ యాప్టిట్యూడ్, అలాగే అర్థమెటిక్కి, రీజనింగ్కి, జనరల్ స్టడీస్కి సంబంధించి, బేసిక్ ఇంగ్లీష్కి సంబంధించి మొత్తం సిలబస్ మనమే కవర్ చేయడం జరుగుతుంది ఈ కోర్సు ద్వారా. మీకు ఈ కోర్స్ అనేది సఫిషియంట్, అన్ని విధాలుగా మీకు సరిపోతుంది. ఇక నెక్స్ట్ దీనిలో లైవ్ క్లాసెస్ ఉంటాయి, రికార్డెడ్ క్లాసెస్ ఉంటాయి, మెటీరియల్స్ కూడా కొన్ని ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. బేసిక్గా ఇక్కడ మనకి సూపర్వైజరీ యాప్టిట్యూడ్కి సంబంధించినటువంటి మెటీరియల్ని లైవ్ ద్వారా బోధిస్తూ ఉన్నాం. ఆ మెటీరియల్స్ అన్ని మీకు వస్తాయి. అంటే రేర్గా మీకు ఏవైతే మెటీరియల్స్ లభించావో అవి మనం ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. ఇక నెక్స్ట్ టాపిక్ వైజ్ ఎగ్జామ్స్ని కూడా ఇందులో కండక్ట్ చేయబోతా ఉన్నాం. సో ఇవన్నీ ఈ కోర్స్కి సంబంధించినటువంటి ఫీచర్స్. ఇది స్టార్టింగ్ ఆఫర్ కింద మనం 3000కి ఈ కోర్స్ని మీకు అవైలబుల్ చేయడం జరుగుతూ ఉంది. సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే లేట్ చేయకుండా, మీకు తక్కువ టైం ఉంటుంది, మళ్ళీ గుర్తుపెట్టుకోండి, తక్కువ టైం ఉంటుంది, ఎగ్జామ్ చాలా టఫ్ ఉంటుంది.
మీకు ఎగ్జామ్ ఏ రేంజ్లో ఉంటుంది అని అంటే పోలీస్ ఎగ్జామ్స్ ఏ విధంగానైతే జరిగినాయో అంతకంటే కొంచెం అడ్వాన్స్ మెథడ్లోనే ఇస్తారు. ఎందుకంటే వేల మందిని ఇందులో ఫిల్టర్ చేయాల్సి ఉంటుంది కాబట్టి. సో క్వశ్చన్స్ అనేవి మీకు స్టాండర్డ్ లెవెల్లో ఉంటాయి. ఎగ్జామ్ క్వశ్చన్స్ అనేవి స్టాండర్డ్ లెవెల్లో ఉంటాయి. డైరెక్ట్ క్వశ్చన్స్ చాలా రేర్ కేసెస్లో ఉంటాయి. ఇండైరెక్ట్ మెథడ్లో క్వశ్చన్స్ అడుగుతారు, స్టేట్మెంట్ లెవెల్లో అడుగుతారు, మ్యాచ్ the following అడుగుతారు, అసర్షన్ అడుగుతారు, రీజన్ మెథడ్ అడుగుతారు. సో ఇలా సరికానివి ఏంటి అని అడుగుతారు, సరైనవి ఏంటి అని అడుగుతారు, which is correct which is not correct అని చెప్పేసి అడుగుతారు. సో ఈ విధానాన్ని నువ్వు పట్టుకోవాలి అని అనుకుంటే ఈ ఉండేటువంటి టైంని, ఇప్పుడు నీకు లభిస్తున్నటువంటి టైంని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవాలి. ఇదంతా ఈ కోర్స్ ద్వారా నీకు ప్రొవైడ్ చేయబడుతుంది. సో ఆలస్యం లేకుండా ప్రిపరేషనే లక్ష్యం అనుకుంటే జాయిన్ అవ్వండి. ఓకే, మీకు నచ్చితేనే. సో ఇక నెక్స్ట్ దీని తర్వాత మనం ఇక్కడ ఈ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీస్ అని నేను అంటున్నాం. ఏమని అంటున్నాం? ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీస్ అని అంటున్నాం. సో ఈ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీస్కి సంబంధించి, ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీకి సంబంధించి అలాగే మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీకి సంబంధించినటువంటి ఈ జాబ్స్ యొక్క ప్రొఫైల్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి మనం మాట్లాడదాం. ఏమని అంటున్నాం? ప్రొఫైల్ గురించి మాట్లాడదాం. ఈ ప్రొఫైల్ ఎలా ఉంటుంది అనేది ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం. జాబ్ ఎలా ఉంటుంది అనేది మాట్లాడదాం. సో ఈ జాబ్కి సంబంధించి ఇక్కడ ఈ ప్రొఫైల్లో ఎలా అంటే ఈ జాబ్ గురించి మేము తెలుసుకున్నది, నాకు ఈ జాబ్ చేస్తున్న వారు చెప్పింది ఏంటంటే గుడ్ జాబ్ అండి. సో ఇది చాలా గుడ్ జాబ్. ఓకే, సో ఈ గుడ్ జాబ్ అనేది ఎందుకని అంటున్నాము అని అంటే ఇక్కడ ఈ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీకి సంబంధించి కానీ మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీకి సంబంధించి కానీ ఇక్కడ వీరు ఏంటి వీరి ప్రధానమైనటువంటి పని అంటే కోఆర్డినేషన్ అండి. ఏంటి సింపుల్గా చెప్పాలి అని అంటే కోఆర్డినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ ఈ జాబ్స్ అనేవి నిర్వహించాల్సి ఉంటుంది. ఎలా కోఆర్డినేట్ చేయాల్సి ఉంటుంది అని అంటే ఇప్పుడు ఈ మన తెలంగాణ రాష్ట్రంలో మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలకి సంబంధించి ఎన్ని డిపోలు ఉన్నాయి ఇందులో అని అంటే మొత్తం 97 డిపోలు ఉన్నాయండి. ఎన్ని డిపోలు ఉన్నాయి అని అంటే 97 డిపోస్ ఉన్నాయి అనేటువంటి అంశాన్ని మీరు ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. ఎన్ని అని అంటే 97 డిపోస్ ఉన్నాయి. సో ఈ 97 డిపోస్కి సంబంధించి ఇక్కడ డిపో మేనేజర్స్ ఉంటారండి. ఎవరుంటారు అని అంటే డిపో మేనేజర్స్ ఉంటారు.
సో ఈ డిపో మేనేజర్స్ ఎవరైతే ఉంటారో ఈ మేనేజర్స్కి సంబంధించి మళ్ళీ అసిస్టెంట్ మేనేజర్స్ ఉంటారు. వీరిని తర్వాత ఎవరు ఉంటారు అని అంటే అసిస్టెంట్ మేనేజర్స్ ఉంటారు. ఆ తర్వాత ఎవరు ఉంటారు అని అంటే అసిస్టెంట్ మేనేజర్స్ తర్వాత ఇక్కడ ఈ ఆపరేషన్స్ అన్నింటిని నిర్వహించడానికి, వాటిని కోఆర్డినేట్ చేయడానికి ఇక్కడ సూపరింటెండెంట్కి సంబంధించినటువంటి ట్రైనీ ఇన్స్పెక్టర్ ఉంటారు. ఎవరు అని అంటున్నాం? సూపరింటెండెంట్ ట్రైనీ ఇన్స్పెక్టర్ అనేవారు ఉంటారు. ఇక్కడ డిపో మేనేజర్ అని అంటున్నాం, అసిస్టెంట్ మేనేజర్ అని అంటున్నాం, అలాగే సూపరింటెండెంట్ ట్రైనీ ఇన్స్పెక్టర్స్ ఉంటారు. ఇగో వీరి తర్వాత ఎవరు ఉంటారు అని అంటే కోఆర్డినేటర్స్గా ఉంటారు. కోఆర్డినేటర్స్ అని అంటున్నాం, కానీ కోఆర్డినేటర్స్ అని నేను ఎందుకంటున్నానంటే ఇక్కడ వీరు అన్ని హ్యాండిల్ చేస్తారు కాబట్టి కోఆర్డినేటర్స్ అని అంటున్నాం. దీనినే మనం ఇక్కడ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీ అని అంటున్నాం. ఈ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీని ఇంకా ఏమని పిలవడం జరుగుతూ ఉంది అని అంటే ట్రైనీ ఇన్స్పెక్టర్ 2 అని కూడా పిలుస్తా ఉన్నాం. వీరిని ఏమని అంటున్నాం? ఇగో ట్రైనీ ఇన్స్పెక్టర్ 2 అని కూడా పిలుస్తా ఉన్నాం. ట్రైనీ ఇన్స్పెక్టర్ 2 అని కూడా అంటాం, ఇన్స్పెక్టర్ అని కూడా పిలుస్తాం. సో ఈ ట్రైనీ ఇన్స్పెక్టర్ 2 అని కూడా అంటాం. ఇక్కడ ఎవరైతే ట్రాఫిక్ సూపర్వైజర్ ఇన్స్పెక్టర్స్కి, ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీకి సంబంధించినటువంటి వారు ఉన్నారో వీరినే ట్రైనీ ఇన్స్పెక్టర్ 2 అని కూడా అంటున్నాం. వీరి పైన సూపరింటెండెంట్ ట్రైనీ ఇన్స్పెక్టర్స్ ఉంటారు, వీరిపైన అసిస్టెంట్ మేనేజర్స్, వీరిపైన డిపో మేనేజర్స్ ఉంటారు. సో ఇక్కడ కీలకంగా వర్క్ చేసేటువంటి ట్రాఫిక్ సూపరింటెండెంట్ ట్రైనీకి సంబంధించినటువంటి వారిని ట్రైనీ ఇన్స్పెక్టర్ 2 అని అంటున్నాం. సో ఈ 2కి సంబంధించి ఈ ట్రైనీ ఇన్స్పెక్టర్ 2 క్రింద మళ్ళీ అడిషనల్గా చాలా విభాగాలు ఉంటాయి. ఏమేం విభాగాలకి సంబంధించినటువంటి వారు ఉంటారు అని అంటే ట్రైనీ ఇన్స్పెక్టర్ 3 ఉంటారు. అంటే వీరికి అసిస్ట్ చేయడానికి ట్రైనీ ఇన్స్పెక్టర్ 3 ఉంటారు అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. అంటే ఇక్కడ మనం సాధించాలనుకుంటున్నటువంటి జాబ్ ఈ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీకి సంబంధించి ఒక అసిస్టెంట్గా మరొకరు ఉంటారు, వారినే ట్రైనీ ఇన్స్పెక్టర్ 3 అని అంటున్నాం. మనం రాయబోతున్నటువంటి జాబ్ని ట్రైనీ ఇన్స్పెక్టర్ 2 అని అంటున్నాం. ఈ ట్రైనీ ఇన్స్పెక్టర్ 2, 3, 2కి కోఆర్డినేట్ చేస్తాడు. ఏం చేస్తాడు? 2కి ఇక్కడ అసిస్టెంట్గా ఉంటారు, కోఆర్డినేట్ చేస్తారు. వీళ్ళు చెప్పేటువంటి వర్క్స్ను వీళ్ళు చేయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ దీని తర్వాత ఇక్కడ ఇంకా ఎవరు ఉంటారు అని అంటే డిపో క్లర్క్స్ కూడా ఉంటారు. ఎవరు అని అంటున్నాం? డిపోకి సంబంధించినటువంటి క్లర్క్స్ కూడా దీనిలో ఉంటారు అనేటువంటి అంశాన్ని మనం గుర్తుంచుకోవాలి. వీరి కింద ఏదైతే ట్రైనీ ఇన్స్పెక్టర్ 3 కింద డిపో క్లర్క్స్ ఉంటారు.
ఆ తర్వాత వీరికి సంబంధించి ఇంకా ఎవరు ఉంటారు అని అంటే కండక్టర్స్ అండ్ డ్రైవర్స్ ఉంటారు. ఎవరు అని అంటే కండక్టర్స్ అలాగే డ్రైవర్స్ కూడా ఉంటారు. సో ఇలా ఇగో ఈ జాబ్ అనేది ఉంటుంది. అంటే మీరు కోఆర్డినేటర్స్ అని చెప్పేసి నేను అన్నా. ఈ జాబ్ సాధిస్తే ఏమవుతారు? కోఆర్డినేటర్స్ అని అన్నా. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ ట్రైనింగ్ ఇన్స్పెక్టర్ 3ని, డిపో క్లర్క్ని, అలాగే కండక్టర్స్ని, డ్రైవర్స్ని కోఆర్డినేట్ చేయడంలో కీలకంగా ఉంటారు. ఈ కోఆర్డినేట్ చేసినటువంటి అంశాలను మళ్ళీ ఎవరికి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది? ఇక్కడ ఈ సూపరింటెండెంట్ ఇన్స్పెక్టర్కి, ట్రైనింగ్ ఇన్స్పెక్టర్కి, అలాగే ఇక్కడ నుంచి మళ్ళీ రిపోర్ట్ ఎక్కడికి వెళ్తుంది? అసిస్టెంట్ మేనేజర్కి, ఇక్కడ నుంచి డిపో మేనేజర్కి వెళ్తుంది. ఇది హైరార్కీ, ఇది జాబ్ ప్రొఫైల్. ఈ జాబ్ మీరు సాధించిన వెంటనే మీకు వచ్చేటువంటి శాలరీ బేసిక్ 27 నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి 35,000 వరకు ఇక్కడ మీరు శాలరీని తీసుకునే అవకాశం ఉంటుంది వివిధ అలవెన్స్ల రూపంలో. ఓకే, సో ఇది దీనికి సంబంధించినటువంటి హైరార్కీగా గుర్తుంచుకోవాలి. సేమ్ ఇక్కడ మెకానికల్ సూపర్వైజర్ ట్రైనింగ్కి సంబంధించినటువంటి దాంట్లో కూడా దీనికి కూడా పైన ఎవరు ఉంటారు అని అంటే దీనికి సంబంధించి ఈ జాబ్కి సంబంధించి వీళ్ళపైన అసిస్టెంట్ మేనేజర్ ఉంటారు, అలాగే డిపో మేనేజర్ ఉంటారు. ఓకే, ఇక నెక్స్ట్ వీరు బస్కి సంబంధించినటువంటి బస్సెస్కి సంబంధించినటువంటి ఫిట్నెస్ని, బస్సెస్కి సంబంధించినటువంటి రిపేర్స్ విషయంలో కీలకంగా వ్యవహరిస్తారు. మెకానికల్ రిలేటెడ్గా ఉండేటువంటి అన్ని అంశాలను కూడా వీరు సాల్వ్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు వీరి కింద ఎవరు ఉంటారు మరి? అంటే వీరే డైరెక్ట్ అన్ని చేయాల్సి ఉంటుంది అంటే లేదు, వీరి కింద చాలా విభాగాలకి సంబంధించినటువంటి వారు పనిచేస్తారు. MST కింద, మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీస్ కింద ఎవరెవరు ఉంటారు మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీస్ కింద అని అంటే ముందుగా ఇక్కడ మెకానికల్ చార్జ్మెన్ అని చెప్పేసి ఒక ఆయన ఉంటాడు. ఎవరు అని అంటే మెకానికల్ చార్జ్మెన్ అని చెప్పేసి ఉంటారు. ఇగో ఈ మెకానికల్ చార్జ్మెన్ అనే అతను ఎవరికి రిపోర్ట్ చేస్తారు అని అంటే ఇక్కడ ఉన్నటువంటి మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీకి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇక నెక్స్ట్ దీని తర్వాత ఇక్కడ లీడింగ్ హ్యాండ్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. మళ్ళీ వీరి క్రింద ఎవరు ఉంటారు అని అంటే లీడింగ్ హ్యాండ్ అని చెప్పేసి మళ్ళొక ఎంప్లాయీ ఉంటారు. వీరు మళ్ళీ వీరికి కోఆర్డినేట్ చేస్తూ ఉంటారు. ఇక నెక్స్ట్ దీని తర్వాత ఇంకా ఎవరు ఉంటారు అని అంటే శ్రామిక్స్ ఉంటారు. ఎవరు ఉంటారు అని అంటే శ్రామిక్స్ ఉంటారు, శ్రామిక్స్. సో ఇలా ఇగో ఇదంతా కూడా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం. ఇది హైరార్కీ. ఈ జాబ్లు ఎలా ఉంటాయనంటే గుడ్ జాబ్స్, డిపోలలో వర్క్స్ ఉంటాయి. మరి ఏం వర్క్స్ ఉంటాయి అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఇక్కడ వర్క్స్ ఏముంటాయి అని అంటే ఎవరైతే ఈ జాబ్లో జాయిన్ అయినటువంటి వారు ఉంటారో, ముఖ్యంగా ఈ ట్రాఫిక్ సూపర్వైజర్కి సంబంధించినటువంటి ట్రైనీస్ మొత్తం డిపోకి సంబంధించినటువంటి అన్ని అంశాలను కోఆర్డినేట్ చేస్తారు, రికార్డ్స్ మెయింటెనెన్స్ చేస్తారు, అలాగే నెక్స్ట్ ఆపరేషన్స్ని నిర్వహిస్తారు. అంటే బస్ రూట్స్కి సంబంధించినటువంటి ఆపరేషన్స్ని వీరు నిర్వహిస్తూ ఉంటారు. నెక్స్ట్ దీని తర్వాత వీరు ఏం చేస్తారు అని అంటే ఈ అసిస్టెంట్ మేనేజర్లకి సంబంధించినటువంటి సబార్డినేట్స్ చెప్పేటువంటి అంశాలను కూడా ఫాలో అవుతూ ఉంటారు. ఇక నెక్స్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమున్నాయి డిపోలకి సంబంధించి, బస్సెస్కి సంబంధించి, ఆర్టీసీకి సంబంధించినటువంటి అంశాలను చూస్తారు. ఇక నెక్స్ట్ దీని తర్వాత ప్లానింగ్ అండ్ ఎగ్జిక్యూషన్ చూస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో ఇప్పుడు మేడారం ఫెస్టివల్ జరుగుతూ ఉంది. ఇది చాలా పెద్ద ఫెస్టివల్. దీనికి పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. దీనికోసం ప్లానింగ్ అండ్ ఎగ్జిక్యూషన్ ఒక 6 మంత్స్ నుంచే మొదలవుతుంది. ఒక 6 మంత్స్ నుంచి మొదలవుతుంది. అన్ని డిపోస్ నుంచి కూడా బస్సెస్ నడుస్తాయి. వీటిని అన్నింటిని కూడా కీలకంగా చూసేది ఎవరు అని అంటే ఇక్కడ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనింగ్స్కి సంబంధించినటువంటి వారే చూస్తారు. సో అంత కీలకం ఈ పోస్ట్ అనేది. అంటే ప్లానింగ్ అండ్ ఎగ్జిక్యూషన్లో వీరు చాలా కీలకంగా వ్యవహరిస్తారు. ఇక నెక్స్ట్ డిపార్ట్మెంట్ రిలేటెడ్గా ఉండేటువంటి ఫిక్స్డ్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిని డైలీ ప్లానింగ్ కానీ, మెయింటెనెన్స్ కానీ, మ్యాన్ పవర్ కానీ, అడ్జస్ట్మెంట్ కానీ ఇవన్నీ కూడా ఈ జాబ్లో భాగంగా చూడాల్సి ఉంటుంది. సో ఇక్కడ మెకానికల్ రిలేటెడ్గా ఏమైనా ఉంటే ఇక్కడ మెకానికల్ సూపర్వైజర్ ట్రైనింగ్ ఎవరైతే ఉన్నారో ఆయన కోఆర్డినేట్ చేసి వాటిని అన్నింటినీ వీరి ద్వారా రిసాల్వ్ చేస్తూ ఉంటారు. గుడ్ జాబ్స్, నో డౌట్స్, మంచి జాబ్స్ ఇవి. యాక్చువల్గా ఈ జాబ్లకి సంబంధించి 2022లో 300 మందిని రిక్రూట్ చేసారు కాంట్రాక్చువల్ బేస్డ్గా. 2022లో కాంట్రాక్చువల్ విధానంలో రిక్రూట్ చేయడం జరిగినది స్టేట్ వైడ్గా. అయితే ఇప్పుడు 84 పోస్టులు ఈ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనింగ్కి సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్, ఇవి ప్రభుత్వ ఉద్యోగాలు. అలాగే సేమ్ మెకానికల్కి సంబంధించినటువంటి సూపర్వైజర్ ట్రైనీస్ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు. గతంలో 2022లో రాష్ట్ర వ్యాప్తంగా 300 మందిని తీసుకున్నారు. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కొన్ని డిపోలకి మేనేజర్లు, అసిస్టెంట్ మేనేజర్లు లేరు. అక్కడ కీలకంగా వ్యవహరించేది ఎవరు అని అంటే ఈ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీసే. అన్ని వాళ్ళే చూసుకోవాలి. అంటే మేనేజర్ చూసుకునేటువంటి పనిని చూసుకోవాల్సి ఉంటుంది, క్రింది వాళ్ళు చేసేటువంటి పనిని కూడా చూసుకోవాల్సి ఉంటుంది. కొన్ని డిపోలలో ఈ పరిస్థితి ఉన్నది అనేది ఆ ఉద్యోగులు చెప్తున్నటువంటి మాట. సో ఇలా ఈ జాబ్స్ అనేవి ఉంటాయి. ఈ జాబ్స్ మంచి జాబ్స్, ప్రిపేర్ అవ్వండి. గట్టిగా ప్రిపేర్ అయితే జాబ్ వస్తుంది. ఓకే, ఇందులో సూపర్వైజరీ యాప్టిట్యూడ్ ఏదైతే ఉందో అదంతా కూడా నేను చాలా పగడ్బందీగా చెప్తా. మంచిగా ఉంటాయి క్లాసెస్, మీకు అర్థమవుతాయి, మీరు ఆన్సర్ చేయగలుగుతారు. మీకు ప్రాక్టీస్ ఎగ్జామ్స్ని కూడా నేను కండక్ట్ చేస్తాను. ఓకే, సో దీనికోసం మీరు Icon India యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. యాప్ ద్వారా రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ మీరు ఇందులో భాగంగా ఇవన్నీ మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి కీలకమైనటువంటి అంశాలు. ఇక బస్ స్టాండ్స్ని కూడా, డిపోని బస్ స్టాండ్స్ని కూడా కోఆర్డినేట్ చేస్తారు, రూట్స్ని కూడా ఫిక్స్ చేస్తారు. సో ఏ రూట్లో బస్ వెళ్తుంది, ఆ రూట్కి సంబంధించి ఇక్కడ ఏ విధంగా రూట్ని సెట్ చేయాల్సి ఉంటుంది, అక్కడ ప్రయాణికులకి సంబంధించి సర్వీసెస్కి సంబంధించినటువంటి అంశాలను కూడా కీలకంగా వీరు పర్యవేక్షిస్తారు అని గుర్తుంచుకోవాలి. అయితే ఈ జాబ్స్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వచ్చినాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు అంటే 2010లో నోటిఫికేషన్ వచ్చింది, 11లో ఎగ్జామ్ జరిగినది, 12లో రిక్రూట్ చేసినారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఆ తర్వాత మళ్ళీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇదే 2022లో కాంట్రాక్చువల్ విధానంలో 300 మందిని తీసుకున్నారు. ఇది ఈ పోస్టులకి సంబంధించినటువంటి అంశం. ఇక మీరు నెక్స్ట్ సబ్జెక్ట్లోకి ఎంటర్ అవ్వండి. ఈ సూపర్వైజరీ యాప్టిట్యూడ్కి సంబంధించి అంత ఆర్టీసీ రిలేటెడ్గా చదవాల్సి ఉంటుంది. 1988కి సంబంధించినటువంటి యాక్ట్ని ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. అవన్నీ నేను క్లాసెస్ ద్వారా చెప్తా. మీ కోర్స్ అవైలబుల్గా ఉన్నది, కోర్సులో జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు మీ కాంటెంట్ని డెవలప్ చేసుకోండి. అలాగే ఎగ్జామ్ కోసం పోటీలో ముందు ఉండండి. Wish all the best. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో క్రింద మీరు కమెంట్ చేయండి, నేను ఆన్సర్ ఇస్తాను. అలాగే నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేసి మెసేజ్ చేసి కూడా వివరాలను తెలుసుకోవచ్చు. మీరు ఇంట్రెస్టెడ్గా ఉంటే మెసేజ్ కూడా చేయండి. Thank you, thanks for watching.